హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు భూమి భూమి అంటే మనం వేసే పైరు, పంట పొలాలు గురించి అయితే తెలుసుకుందాం. ఇంతకుముందు మన పెద్దోళ్ళ కాలంలో ఎలా జాగ్రత్త చేసి మన చేతిలో పెట్టారనమాట ఆ భూమిని. మనం మనం జాగ్రత్తగా చేసి మన పిల్లల చేతిలో పెట్టాలి. అంటే పిల్లలు కొంతమంది చదువుకుంటుంటారు, కొంతమంది వ్యవసాయం చేసుకుంటుంటారు అనమాట. అలాగే మన భూమి కూడా జాగ్రత్తగా చేసుకుంటే అది కొన్ని సంవత్సరాలు బాగుంటుంది, లేకపోతే మనకి తిండి లేకుండా పోతుంది ఫ్రెండ్స్. దాని గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చూసి ఒక్క లైక్ చేయండి నచ్చితే. ఫస్ట్ పెద్దోళ్ళ కాలంలో అంటే మా నాన్న, తర్వాత మా తాత అయ్యంలో నేను చిన్నపిల్లవాడిని అనమాట. కానీ కొద్ది కొద్దిగా తెలుసు వాళ్ళ ఎలా వ్యవసాయం చేసేది అని. అప్పుడు మనకి ఎక్కువగా పండేది లేదన్నమాట, ఎక్కువగా పండేది లేదు, వరి పండేది లేదన్నమాట. తక్కువ పుట్టి ఒకటిన్నర పుట్టి లోపలే ఒక ఎకరా పండేది అనమాట. పండిన ఆ పంట కానీ ఆ బియ్యం కానీ అంతలా బలం అన్నమాట. మనిషికి తింటే అంతలా బలంగా ఉండేది అనమాట. అలాగే ఆ రోజుల్లో వ్యవసాయం ఎలా చేసేదంటే, నాకు తెలిసిన వారికి చెప్తున్నాను, నేను కూడా చూస్తున్నాను అనమాట. ఎలా అంటే పంట వేసినప్పుడు మనం కోత కోసే టైం ఒక పది రోజులు ముందుగానే పెసలు పెసలు తర్వాత పిల్లి పెసర పిల్లి పెసర పెసలు కొన్ని కొన్ని చల్లుకునేదన్నమాట. చల్లుకొని కోత కోసే టయానికి, అప్పుడు మనుషులు కదా కోసేది, ఇప్పుడు మిషన్లు అవన్నీ లేవు, కోతలు కోసేదానికి మనుషులే కోసేది. కోసేసినప్పుడు మొక్క వచ్చేసేది అనమాట, పిల్లి పెసర మొక్క. దేనివల్ల దేనికి చెప్తున్నానంటే పిల్లి పెసర మొక్కని దేనికి చెప్తున్నానంటే ఒకసారి చెప్తున్నాను దాని గురించి. మొక్క వచ్చేసినప్పుడు అప్పుడు మొదట ఫస్ట్ కారే ఉండేది, రెండో కారు అయితే అసలు ఉండేది లేదు. వర్షాలు తక్కువ తక్కువ కానీ పైన మనకి డ్యామ్ అనేది లేదు, డ్యామ్ అనేది లేదు, నీళ్లు సకాలంగా వచ్చేది లేదు. అందువల్ల తొలి కారే పండేది అనమాట, రెండో కారు మటుకు పండేది లేదు. నాకు కూడా బాగా తెలుసు.
అప్పుడు ఈ రై మన పెద్దవాళ్ళు కోత కోసేసిన మాట ఈ పిల్లిబిసర పెసల అన్నీ పొలం అంతా కోసేసిన మాట. ఈ పిల్లిబిసర ఎక్కువగా ఆకు ఆకు ఉండేదన్నమాట. అప్పుడు మళ్ళీ దాన్ని దున్ని కలవ దున్ని ఎరువుగా చేసేది. ఎరువుగా చేసేది అంటే భూమిలోకి భూమిలోకి కలవ దున్ని బాగా లోతుగా. అప్పుడు పశువులు నాగేళ్ళు అనమాట, ఎద్దుల నాగేళ్ళు. ట్రాక్టర్లు కూడా తక్కువ, ట్రాక్టర్లు కూడా తక్కువ అనమాట. నాగేళ్ళతోనే దున్నేది అనమాట. అది బాగా కలవ దున్ని ఎలిగాడిన ఎలిగాడిన ఎక్కువగా దున్నేది. నేను కూడా దున్నున్నాను నాగేళ్ళతో, ఎద్దుల నాగేళ్ళతో. నాకు కూడా ఎద్దులుని ఎద్దుల నాగేళ్ళతో కూడా నేను కూడా దున్నున్నాను కూడా చెప్తున్నాను. దున్నుకునేది. అప్పుడు ఎక్కువగా పశువులు కాడు ఉండేది, పశువులు కాడు ఉండేది. పశువులు ఎరువులు, ఇలాగా పిల్లిబిసర ఆకు ఎరువులు దాంతోనే పండించేదన్నమాట మన పెద్దోళ్ళు ఎక్కువగా దాంతోనే పండించేది. ఈ యూరియా కానీ దుక్కిపిండ్లు కానీ పొటాషులు కానీ అవి ఏమీ లేవండి, ఎక్కువగా లేవు. ఎక్కువగా కూడా వేసేది లేదనమాట అప్పుడు రైతులు, అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా వేసేది లేదు. ఈ ఈ ఎరువులతోనే పండేది. ఎరువులు వేస్తేనే ఎక్కువగా ఎదిగేది అనమాట పైరు. పైరు ఎక్కువగా ఎదిగేది. దేనివల్ల ఎదిగే ఎదిగేది ఒక్కసారి మేము లాస్ట్లో అయితే నీకు చెప్తాను. ఆ ఏరు వ్యవస్థ గురించి మొత్తం అయితే మీకైతే తెలియజేస్తాను. ఎక్కువగా ఎదిగేది కానీ పంట తక్కువగా పండేది. పంట తక్కువగా పండేది తక్కువగా పండేది. అప్పుడు జనం ఉన్నా కాడ జనానికి కొద్దిగా పేద పేదవాళ్ళకి కూడా తినేదానికి కూడా తిండి ఎక్కువగా తిండి ఉండేది లేదండి. దంచుకొని అవి కొందరైతే పేదవాళ్ళు అంటే ఒక అంటే పెద్ద రైతుల కాడ అప్పు తీసుకొని దంచుకొని తినేదన్నమాట. ఆ రోజుల్లో కరువు రోజులు అనమాట. తక్కువ పండే పంట కాబట్టి. ఇప్పుడు ఎక్కువగా పండుతుంది, ఇప్పుడైతే ఎక్కువగా పండుతుంది. ఎక్కువగా పండినా కాడ సతవలేని బొవ్వ అయితే తింటున్నాం మనం, అన్నం అయితే తింటున్నాం. ఎక్కువగా పండుతుంది, ఏం ప్రయోజనం? అప్పుడు మనుషులకి ఇప్పుడు మనుషులకి చాలా తేడా అయితే ఉంది. అప్పుడు మనుషులు వందేళ్ళు బతుకుతున్నారు, ఇప్పుడు మనుషులు అరవై డెబ్బై వేలకి అసలు పనే చేయలేకపోతున్నాం, పని కూడా చేయలేకపోతున్నారు అనమాట. దేనివల్ల దేనివల్ల చేయలేకపోతున్నాం? మనం వేసే పిండులు మందులు కొట్టిన వల్ల, ఆ ఆహారం మనం తినిన వల్ల మనకి అంటే బలం రావటం అనమాట, సత్వ రావటం. తింటున్నాం కానీ ఏమి లేదనమాట. అప్పుడు పిండిలు లేని పిండిలు లేని పైరు. ఆ అన్నం తింటే ఎక్కువ కష్టం చేసేది అప్పుడు పెద్దోళ్ళు, ఎక్కువ కష్టం చేసేది, ఎక్కువగా ఎక్కువ రోజులు బతికేది కదా. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు కూడా ఆ మందులు తగ్గించుకొని మనమైతే వ్యవసాయం అయితే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎవరు అట్లా చేయటం లేదు. చేసుకోవాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అలా చేసుకుంటే చాలా వరకు మన భూమిని చాలా కాలం మనం కాపాడిన వాళ్ళను అవుతాము. బ్రహ్మంగారు చెప్పారు, ఉండే కొంది ఉండే కొంది అగ్గిపెట్టెతో అగ్గిపెట్టెతో కొలిసి వండుకొని తినాలా అంటే, ఉండే కొంది ఉండే కొంది ఈ పంట దూరం అవ్వద్దంట లెక్క బ్రహ్మంగారు చెప్పేది. అలాగా పంట దూరం అయ్యేటట్టుగా నేను అనుకుంటున్నాను. పంట మనకి పండద అనుకుంటున్నా. దీనివల్ల ఇలాగా మనం ఆ పంట భూమిని నాశనం చేస్తున్నాం అన్నమాట. ఎలాగంటే మనం ఈ పిండిలు ఈ మందులు ఎక్కువ మోతాదులో మనం వేసిన వల్ల భూమి సౌడు బారే అవకాశం అయితే ఉంది. భూమి సౌడు బారినప్పుడు పంట దిగుబడి తక్కువ, పంట పండదు. అలాంటప్పుడు దేశానికి బొవ్వ ఉండదు. అప్పుడు అగ్గిపెట్టెతో కొలుసుకొని తినాల్ తినా తినాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది భూ మనము ఈ భూమిని ఎలా సౌడు కిందకి తయారు చేస్తున్నాం, మంచి భూమి దీనిని ఎలా చేస్తున్నామా మనమైతే తెలుసుకుందాము. ఎలాగంటే తుక్కుపిండి, యూరియా, పొటాస్ అనేది మనం నాటు వేసినప్పుడు పైనే చల్లుతామంట. ఈరోజు ఈ రోజుల్లో అసలు లోపల సతవే లేదు. సతవ మన చీటోల భూమిలో సతవ చీటోల ఎక్కువగా ఈ పిండులు వేస్తున్నాం అన్నమాట, పైనే వేస్తున్నాం. అది కూడా అధిక అధిక మో మోతాదులో. అక్కడే రైతన్న చాలా ఆలోచించాలి. అధిక అధిక మాస మోతా మోతాదు అన్నమాట. అంటే మనం దాని గంట ఎంత తీసుకుంటుందా దాని ప్రకారమే మనం పిండిలు వేసుకోవాలి. పక్క పొలం బాగుంది, దాన్ని బాగా ఏపుగా ఎదుగుతుంది, పక్క పొలంని మనం చూసుకోకూడదు. రైతన్న పక్క పొలం చూసుకోకూడదు, మన పొలం చూసుకోవాలి. ఈ పొలానికి ఈ ఈ పైరుకి ఎంత ఎంత వేస్తే వస్తు వస్తుందా పైరు వేపుగా ఎదగద్దా, అంతేగాని దాన్ని చూసుకొని మితంగా వేసుకుంటే చాలా మంచిది. కానీ ఈ రోజుల్లో ఎక్కువగా ఎకరాకి ఒక్క దఫాలో రెండు కట్టలు రెండున్నర కట్ట వేస్తున్నారు. ప్రయోజనం ఏంది? మనం భూమిని నాశనం చేస్తున్నాం. సగం పైరుకి పైరుకి పైరు తీసుకుంటుంది, సగం ఆ పైరునే అంటే మనం చల్లిన పిండి పైన పడద్ది అనమాట. పైన పడద్ది, కొంత గంట తీసుకుంటుంది, కొంత ఈ భూమి మీదనే ఉంటుంది అన్నమాట. కొంత ఈ ఎండకి ఈ గాలికి ఏడే ఉంటుంది. ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలకి ఈ మట్టి సౌడు కిందకు వస్తుంది. సౌడు కిందకు వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఇలాగా పుష్కలంగా గంట అయితే రాదండి. పుష్కలంగా గంట రాదు, దిగుబడి రాదు. అలాగే దేనివల్లంటే నేను పైరు, ఇదే పైరు అనుకోండి, ఇది ఓదరదుంప, ఇది పైరు అనే పైరు అనుకోండి. ఈ పైరుకి ఏరు, ఇది ఏరు ఇలాగే ఉంటుంది ఏరుగడ పైరుకి. ఇది భూమిలో ఉంటుంది అన్నమాట. ఇదంతా భూమిలో ఉంటుంది. మనం వేసే పిండి ఇక్కడే ఈ గంట చుట్టూరు పడద్ది. ఈ ఈ ఏరు వ్యవస్థకి ఎలా తీసుకుంటుంది కిందండే, ఈ కింద ఉంటుంది కాబట్టి ఇది ఎలా తీసుకుంటుంది. అందుకని ఇది మితంగా పైనే ఈ పైన ఏరు వ్యవస్థ వరకే మనం వేసిన పిండి ఇక్కడే తీసుకుంటుంది, ఇక్కడ పిండి ఉండదు. అలాగే నేను కలుపు తీసేటప్పుడు కూడా చెప్పున్నాను, ఆ వీడియోలు చెప్పున్నాను. కలుపు తీసినప్పుడు ఇది ఇక్కడ గంటమ్మడి అడుగేస్తాం కాబట్టి ఇక్కడ తెగిపోద్ది అనమాట. తెగిపోయినప్పుడు అప్పుడు భూమిలోకి పోద్ది మనం వేసిన పిండి. అలా కాకుండా అలా కాకుండా మనం పెద్దోళ్ళ కాలంలో వాళ్ళు ఎలా పాటించారు అది తెలుసుకుందాం ముందు. ఇప్పుడు చాలామంది పెసలు కానీ పిల్లిపెసలు కానీ చల్లటం లేదనమాట. అప్పుడు చల్లేది ఇప్పుడు ఎవరు చల్లటోలా.
భూమిలో సతవ చేయటం లేదన్నమాట ఈ రోజుల్లో. పశువులు ఎరువులు అది నారుగయ్యే వరకే తోలుకుంటున్నారు. పిండికట్ట ఎంత రేట్ అయినా పెట్టి కొంటున్నారే కానీ కనీసం పశువులు ఎరువు తోలుకొని మన భూమిని జాగ్రత్త చేసుకుందాము అని అనుకునే రైతన్న లేకుండా పోతున్నారు. కానీ ఈ అప్పుడు పిల్లివిసరు చల్లేది, ఇప్పుడైనా కొన్ని కొన్ని జీలగలు, జనుము ఈ రెండు రకాలు వచ్చున్నాయి. గవర్నమెంట్ కూడా సబ్సిడీ రూపంలో కూడా మనకి అందచేస్తున్నాయి అన్నమాట మన గవర్నమెంట్. కానీ అవి తీసుకొని వచ్చి కూడా రైతన్న చల్లటోల పెద్దోళ్ళ కాలంలో కూడా పది రోజుల ముందుగానే ఆ చెమ్మ మీద లాస్ట్ తడి తీసేటప్పుడు ఆ చెమ్మ మీదనే చల్లేదన్నమాట, విత్తనాలు చల్లేది. ఆ చెమ్మతోనే మొలకొచ్చేది. పైరు ఎట్టు ఎంత ఎత్తు ఉంది కాబట్టి ఈ మనం కోత కోసేది ఏడకి, కానీ మొలక ఏడకి అంటే ఏడకి ఉంటుంది అన్నమాట మొలక. అంటే ఒక్కోసారి అంటే ఎలుగాడు దున్ని చల్లుకోవచ్చు, దేనికి అంతలా ఖర్చు దేనికని నేనైతే ఈ పంట పొలంలోనే చల్లుకోవచ్చు. లాస్ట్ తప్ప మనం తీసేసినప్పుడు, నీళ్లు తీసేసినప్పుడు అప్పుడు జీలగలు కానీ చల్లుకుంటే సతవ భూమిలో సతవ ఉంటుందని నా అభిప్రాయం అండి. ఫ్రెండ్స్, నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ వీడియో ద్వారా అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి రైతన్న ఈ ఈ పచ్చి రొట్టె ఎరువులు అంటే జీలగ, జనుము ప్రతి ఒక్కరూ నా నేను నేను వరకే చల్లుకుంటే కాదు, ప్రతి ఒక్కరు చల్లుకుంటే భూమిని కాపాడిన వాళ్ళు అవుతాము. ప్రతి ఒక్కరు చల్లుకొని జీలగలు చల్లుకొని ఈ యూరియాలు కానీ పొటాషులు కానీ దుక్కిపిండ్లు కానీ తక్కువ మోతాదులో మనం వేసుకున్న వల్ల భూమిని కాపాడు కాపాడిన వాళ్ళు అవుతాము. తర్వాత మనం ఈ భూమిలో ఎరువు ఉన్నందువల్ల, సతవ ఉన్నందువల్ల భూమి కూడా సౌడు బారకుండా ఉంటుందండి. యూరియా కానీ పొటాష్ కానీ దుక్కిపిండ్లు కానీ వేయకుండా పోద్దండి. మనకు కూడా అంటే మనం బౌద్ధ అంటున్నాం కాబట్టి మనం కూడా పుష్టిగా మనం అయితే కొన్ని రోజులు బతకగలుగుతాం. లేకపోతే మనం కూడా ఉండే కాలానికి మనం ఒక డెబ్బై అరవై ఏళ్ళకే మనం చేయలేకపోతున్నాం. ఉండే ఫస్ట్ మన పిల్లలు వాళ్ళు కూడా ఈ బొవ్వ ఈ బొవ్వని తింటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగా ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. సంవత్సరాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇలాగా మనం పచ్చిరొట్టు ఎరువులు ఎక్కువగా ప్రతి ఒక్క రైతన్న చేసుకున్న వల్ల కొన్ని రోజులు నేను చాలా దగ్గరలో అయితే చూస్తున్నాను. కోట కోట సైడ్కి ఎక్కువగా పోతున్నాను. అటు ప్రతి ఒక్కరూ ఈ జనుము, ఈ ఈ జీలగలు ప్రతి ఒక్క రైతన్న ఆ ఏరియా వరకు చల్లుతున్నారు. కానీ మన ఏరియాలో ఎవరు చల్లటం లేదు. చల్లుకుంటే మంచిదండి. చల్లుకున్న వల్ల మన ఖర్చులు కూడా తగ్గుతాయి అన్నమాట. పిండి ఖర్చులు కూడా తగ్గుతాయి. కనీసం ఒక ట్రక్కు ఎరువు ఒకవేళ ఎంత అవుద్ది, పదిహేను వందలు పద్నాలుగు వందలు ఒక ట్రక్కు ఎరువు. అదే ఒక దుక్కుపిండి కట్ట కొనాలన్నా కూడా రెండు వేల రూపాయలు అవుతుంది, రెండు వేల రూపాయలు అవుతుంది. కానీ అంటే గిట్టతనం ఉండదన్నమాట. మనం తినేదానికి ఆహారం గిట్టుతనం ఉండదు. కానీ ఈ పశువుల ఎరువు, తర్వాత ఈ పచ్చిరొట్ట ఎరువులు భూమిలో ఉన్నందువల్ల భూమిని కాపాడగలుగుతాం. ఈరోజు భూమి గురించి అయితే నేనైతే తెలియజేశాను నాకు తెలిసిన వారికి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.